నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం స్త్రీని చూసి అందంగా ఉందని, లేదంటే జాబ్ చేస్తుందని, అదని ఇదని చాలా రకరకాల ఆస్తిపరురాలని, అత్తమామలు కోటీశ్వరులని వివాహం చేసుకుంటారు. కానీ ఆమెకు బిడ్డలు పుట్టరు. వంశవృద్ధి లేని స్త్రీ. వంశవృద్ధి అంటే ఇప్పుడు మీ వంశానికి అభివృద్ధి అనేది ఉండదు, ఆమెకు ఎటువంటి బిడ్డలు పుట్టరు అనమాట. ఆమె ఎందుకు పుట్టరు అనేది మనం తెలుసుకుందాం. కాబట్టి శని ఏది నీచమైపోయి అస్తంగతం అయిపోయి, అస్తంగతం అంటే రవి దగ్గర కలిపి లేదా కుజుడి దగ్గర ఓడిపోయో దాన్ని అస్తంగతం అంటాం. లేదా డిగ్రీస్లో కలిపి కానీ నాలుగు ఐదు ఆరు పన్నెండు స్థానంలో ఉన్న ఎడల ఆ స్త్రీకి వంశవృద్ధి లేని వారుగా ఉంటారు. ఐదవ స్థానంలో కృష్ణపక్ష చంద్రుడు, బుధుడు ఏదైనా నీచమైన గ్రహము ఉన్న ఎడల ఆ స్త్రీ వంశవృద్ధి లేనివారుగా ఉంటారు. అలాంటి స్త్రీలు అలా పుడతారనమాట. అలా పుట్టిన స్త్రీలు వాళ్ళ తప్పేమీ ఉండదు, వాళ్ళకి పిల్లలు పుట్టరు. కాబట్టి మీరు ఎంత సంసారం చేసినా, ఎంతకాలం ఉన్నా కూడా, వాళ్ళు ఎంత అందంగా ఉన్నా కానీ, ఎంత మంచివారైనా కానీ, ఎంత దయాగుదులైనా కానీ, ఎంత కోటీశ్వరులైనా కానీ పిల్లలు అనేది పుట్టే అవకాశమే లేదు. ఎవరికిచ్చి పెళ్లి చేసినా పుట్టరు. అది మగవాడి లోపమేం కాదు, ఆడవాళ్ళ జీవితంలో అలా ఉన్నప్పుడు మాత్రమే అలా జరుగుతుందని తెలుసుకోవాలి.